phalguna masam విశిష్టత, పాల్గొన మాసంలో ఏ దేవుని ఎలా పూజించాలి, కలిగే లాభాలు ఏమిటి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసాలలో phalguna masam ఒకటి. పౌర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ పాల్గుని లేదా ఉత్తర పాల్గుని నక్షత్ర సమీపంలో సంచరిస్తే ఆ మాసాన్ని పాల్గొన మాసంగా పరిగణిస్తారు. ఈ మాసం విష్ణుదేవునికి ఇష్టమైన మాసం అంటుంది భాగవతం. ఈ మాసంలో విష్ణువుని పూజించి క్షీరాన్నం నివేదిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుందని భాగవతం ద్వారా తెలుస్తుంది. పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి 12 రోజులు పయోవ్రతం ఆచరించి విష్ణుదేవునికి క్షీరాన్నం నివేదిస్తే అభీష్టం సిద్ధి కలుగుతోందని భాగవత పురాణం వివరిస్తోంది. phalguna masam అంటే చివరి నెల, 12 నెలలలో చివరిదైన ఈ మాసాన్ని ఆనందం, సంతోషానికి మార్గంగా భావిస్తారు. ఈ మాసం ప్రతి సంవత్సరం శీతాకాలం చివరిలో వచ్చి వేసవి కాలానికి స్వాగతం పలుకుతుంది. అయితే phalguna masam అంటే త్రిమూర్తులలో ఒక్కరైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. అదితి పయోవ్రతం ఆచరించి వామనుడిని పుత్రుడిగా పొందింది. పాల్గొన మాసంలో గోదానం, ధనదానం, వస్త్రదానం గోవిందుడికి ప్రీతిని కలిగిస్తాయని శాస్త్రవచనం. చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది phalguna masam. ఇంతకు ముందు 11 నెలల్లో చేసిన దేవతా పూజలు, వ్రతాలు ఈ చివరి మాసంలో ఇంకొకసారి కనిపించడం విశేషం. సర్వదేవతా వ్రత సమాహారంగా, సర్వవ్రత సింహావలోకనంగా ఇది కనిపిస్తుంది. వసంత పంచమి నుండి పాల్గొన పూర్ణిమ వరకు ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటుంది. చిలకలు వాలిన జామ చెట్టులాగా ఉండే ప్రకృతి పంచవన్నెల రామచిలకలాగా కనువిందు చేస్తుంది. చలి పూర్తిగా తగ్గదు, నులివెచ్చదనం ప్రాణానికి హాయిని కలిగిస్తుంది. పాల్గొన బహుళ పాడ్యమి నాడే రావణుతో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని శ్రీరాముడు లంకకు వెళ్ళాడు. పాల్గొన బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు, లక్ష్మణుడు మధ్య ప్రారంభమైన సమరం త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాదు, కురు పాండవులలో కొందరు పాల్గొన మాసంలో జన్మించినట్లు చెప్తారు. హరిహర సుతుడు అయ్యప్ప స్వామి పాలకడలి నుండి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతిలు జననం కూడా ఈ మాసంలోనే జరిగింది. అర్జునుడి జన్మ నక్షత్రం కూడా ఇదే కనుక పాల్గొన అని పేరు పొందింది. పాల్గొన బహుళ అష్టమి రోజున ధర్మరాజు, పాల్గొన శుద్ధ త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనులు జన్మించినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మాసంలో సమీపంలోని నదులలో స్నానమాచరించి సూర్యునికి ఆర్ఘ్యమిచ్చి విష్ణువును షోడశోపచారాలతో పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం సాంప్రదాయం. పైసు అంటే పాలు. అదితి ఈ వ్రతం ఫలితం వల్లనే వామనుడు జన్మించాడట. శ్రీ లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల్ని శుద్ధ తదియ నాడు పూజించి నైవేద్యం సమర్పిస్తారు. ఈ మాసంలో 2 రోజులు వినాయకుణ్ణి ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలసిన డుండి గణపతికి సంబంధించిన పూజ ఇది. శుక్లపాడ్యమి చతుర్థి నాడు అవిఘ్నపుత్ర గణపతి వ్రతాల్ని ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి పయోవ్రతానికి చివరి రోజు. ఈ రోజున నరసింహస్వామిని పూజిస్తారు. దివ్య ఔషధంగా భావించే ఉసిరిని శుద్ధ ఏకాదశి రోజున పూజించి ఆ చెట్టు వద్దనే అమలక ఏకాదశి వ్రతం నిర్వర్తిస్తారు. దీన్ని అమృత ఏకాదశిగా పరిగణిస్తారు. మదురైలోని మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం ఈరోజు జరుగుతుంది. అందుకే శివ పూజ చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. పాల్గొన మాసంలో ఇది ముఖ్యమైనది వసంతోత్సవం. ఇది కాముని పండుగ. హోళికా పౌర్ణమి కామదహనం పేరుతో ప్రఖ్యాతి చెందింది. శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మధుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి పూజలు అందుకుంటారు. పాల్గొన మాసంలో ప్రతి తిథికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. చవితి రోజున సంకట గణేశ వ్రతం ఆచరిస్తారు. బహుళ అష్టమి రోజున సీతాదేవి భూమి నుండి ఆవిర్భవించింది. అందుకే ఈ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేస్తారు. దేవునికి ప్రత్యేక పూజలు. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఇబ్బందులు పడుతున్నారో వారు పాల్గొన మాసంలో పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేయాలి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. విష్ణువు ఆరాధన గురించి తెలుసుకుందాం. మీ శక్తి సామర్థ్యానికి తగ్గట్టు మీరు ఏదైనా విష్ణువు ఆలయానికి ఏదైనా గోమాతను దానం ఇస్తే మీకు విశేష ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. పౌర్ణమి రోజున ఈశ్వరుడిని, కృష్ణుడిని, లక్ష్మీదేవిని పూజించి లింగ పురాణాన్ని దానంగా ఇవ్వాలి. పాల్గొన మాసంలో వచ్చే అమల ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణువును ఆరాధిస్తే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం లభిస్తుందని అంటారు. పాల్గొన పూర్ణిమ రోజు శ్రీకృష్ణుడి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఉయ్యాలలో వేసి ఊపవలెను. దీనినే డోలోత్సవం అని అంటారు. మరికొన్ని ప్రాంతాలలో డోలా పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా ఉయ్యాలలో ఊపితే భక్తులందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పాల్గొన మాసంలో ఈ రోజున రంగు నీళ్లను చల్లుకోవాలని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మామిడి పువ్వులను ఖచ్చితంగా ఆరగించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే రంగు పొడులను కూడా చల్లుకుంటారు. పాల్గొన మాసంలో పాల్గొన పౌర్ణమి రోజున హోలీ పండుగను నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తున్న సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఆ రోజు కూడా ఎంతో శక్తివంతమైనది. ఏ సంవత్సరమైనా సరే పౌర్ణిమ ఉత్తర పాల్గుని కలిసి వస్తే ఆ రోజున మహాలక్ష్మిని ఆరాధించి స్తోత్రాలను పారాయణం చేయడం మీకు ఎంతో మంచిది. పురాణాల ప్రకారం మామిడి చెట్టు క్రింద పార్వతీదేవి శివుడి యొక్క అనుగ్రహం పొందుతుందట. అప్పటి నుండి కాంచీపురంలోని పాల్గొన పౌర్ణమి ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తుంటారు. పాల్గొన మాసంలో ఈ విధమైన పూజలు చేసిన వారందరికీ అనంతమైన ఫలితాలు వస్తాయని పెద్దలు అంటారు. phalguna masam విశిష్టత ఏమిటి, పాల్గొన మాసంలో చేయాల్సిన పూజలు ఏమిటి, కలిగే లాభాలు ఏమిటి కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.